Hey everyone, welcome to Celluloid Pulse. Climax అంటే ఏంటి? ఎందుకు ప్రతి సినిమా క్లైమాక్స్లో ఆడియన్స్ సీట్ ఎడ్జ్లో కూర్చుంటారు? Climax అంటే సింపుల్గా స్టోరీలో హైయెస్ట్ టెన్షన్ పాయింట్. Climax అనేది సినిమాలో మెయిన్ కాన్ఫ్లిక్ట్ రీచ్ అయ్యాక ఒక హైయెస్ట్ పాయింట్ వస్తుంది కదా, అది హీరో విలన్ ఫైట్ అయినా కానీ, ఎమోషనల్ కాన్ఫ్రంటేషన్ అయినా కానీ, స్టోరీలో ఉన్న ప్రాబ్లమ్స్కి వచ్చే సొల్యూషన్ అయినా కానీ, ఏవైనా కానీ అన్నిటికీ ఒక సొల్యూషన్, ఒక ఎండ్ పాయింట్ తీసుకొచ్చే జోనే Climax. సినిమాలో స్ట్రాంగ్ Climax ఉండటం వల్ల ఆడియన్స్కి ఒక సాటిస్ఫాక్షన్, ఒక థ్రిల్, ఒక కంప్లీట్ ఫుల్ఫిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. Climax అనేది చాలా డిఫరెంట్ టైప్స్లో ఉంటుంది. Happy ending, tragic ending, open ending, twist ending. ప్రతి సినిమాకి, ప్రతి స్టోరీకి, ప్రతి డైరెక్టర్ ఆ సిచ్యువేషన్స్ తగ్గట్టు, ఆ స్టోరీ తగ్గట్టు ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యేలాగా ఒక Climax డిజైన్ చేస్తారు. సింపుల్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే మనం మూవీస్ లైక్ మనం, బాహుబలి, జెర్సీ ఇలాంటి మూవీస్ చూసినప్పుడు ఆ movie climax చూడండి, ఒక emotional peak, high stakes and powerful resolutions ఉంటాయి. అవన్నీ చూసినప్పుడు మనకు ఒక ఎక్సైట్మెంట్, ఒక హ్యాపీనెస్ వస్తుంది. Climax అనేది సినిమా బ్యాక్బోన్ లాంటిది అనమాట. స్ట్రాంగ్ Climax ఉంటే మూవీ చాలా రోజులు it will be memorable for ever. Classic examples ఏంటంటే Predestination చూసిన తర్వాత కలిగే intellectual satisfaction, Oldboy movie end అయ్యాక కలిగిన షాకింగ్ గోర్ ఫీలింగ్, ఇవన్నీ Climax వల్లే. నేను Shawshank Redemption చూస్తున్నప్పుడు సినిమా చాలా స్లోగా అనిపించింది అండ్ సినిమా చాలా లెంతీగా ఉంది అండ్ it's long movie. కానీ ఫైనల్గా యాండీ ఎస్కేప్ అయ్యే సీన్లో wow, that's why it's at I M D B top one movie. ఆ క్యారెక్టర్ జర్నీ కానీ, యాండీకి ఉన్న పేషెన్స్, తను రైట్ టైంలో తీసుకున్న డెసిషన్, ఇవన్నీ కలిపి లాస్ట్ మూమెంట్లో ఒక మైండ్ బ్లోయింగ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చాయన్నమాట. అండ్ ఇవన్నీ స్ట్రాంగ్ Climax ఉండటం వల్లే పాసిబుల్ అయినాయి. అందుకే Climax పవర్ఫుల్గా ఉంటే సినిమా మర్చిపోలేని ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. And lastly, hope is a good thing, maybe the best of the things, and no good thing ever dies.